సంగారెడ్డి పట్టణంలోని వాసవి కన్యక పరమేశ్వరి దేవాలయంలో శరన్నవరాత్రి వేడుకలు సోమవారం వైభవంగా ప్రారంభమయ్యాయి తొలి పూజ ఆలయ కమిటీ చైర్మన్ తోపాజీ అనంతకిషన్ దంపతుల ఆధ్వర్యంలో జరిగాయి అమ్మవారికి పంచామృతాలతో ప్రత్యేక కార్యక్రమాలు చేశారు మొదటి రోజు అమ్మవారిని దుర్గామాత రూపంలో ప్రత్యేకంగా అలంకరించారు తొలి రోజు పూజలు ఆలయ కమిటీ చైర్మన్ తో పాటు బాలూరి శంకర్ తాటికొండ జగదీశ్వర్ కన్నయ్య గారి మనోహర్ మిరియాల లక్ష్మీనారాయణ సంతోష్ దంపతులు కూర్చున్నారు సంగారెడ్డి పట్టణంలో దేవి నవరాత్రుల సందర్భంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయము అత్యంత వైభవం గల దేవాలయము అత్యంత గల దేవాలయము శ్రీ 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 మాధవానంద స్వామి యొక్క అనుగ్రహించే వారి యొక్క ఆదేశాల ప్రకారము శ్రీ శ్రీ డాక్టర్ మహేశ్వర సిద్ధాంతి వైదిక సంకల్పం వైదిక కార్యక్రమాలతో వాళ్ళ ఆ గురుదేవుల పర్యవేక్షణలో ఇద్దరు గురుదేవుల పర్యవేక్షణలో ఈ గుడి నిర్మాణం చేసి ఐదు సంవత్సరాలు దాటి వచ్చే మార్చికి ఆరో సంవత్సరం అడుగుపెట్టబోతున్నాము ప్రతి సంవత్సరం దేవినాథుల సందర్భంగా ఈ రోజు ప్రారంభమై దసరా నాటికి తొమ్మిది రోజులు నవరాత్రులు జరుపుకుంటున్నాం ఈ రోజు దుర్గామాత అవతారంగా వాసవి కనక పరమేశ్వరి అమ్మవారి ఇచ్చింది ఈ కార్యక్రమానికి సంగారెడ్డి పట్టణ ఆరోగ్య సోదర సోదరులందరూ కార్యక్రమాన్ని ఇచ్చేసి దంపతులు చేసి అన్ని కార్యక్రమాలు పూజ చేసి అను చేసారు కాబట్టి అమ్మవారి కృప అందరికి కలగాలని చెప్పి మావలే కాకుండా కూడా అందరు భక్తులు ఈ రావచ్చు వాసవి కనక పరమేశ్వరి దేవి స్వయంగా స్వామి వెంకటేశ్వర స్వామి శ్రీనివాసుని స్వామి యొక్క స్వయంగా పురాణాలు ఏం చెప్తున్నాయంటే వెంకటేశ్వర స్వామి యొక్క సోదరిగా చెప్పబడుతుంది కాబట్టి జగన్మాత అమ్మవారు వాసవి కనక జగన్మాత అందరు వచ్చి దర్శనం చేసుకొని ఈ తొమ్మిది నవరాత్రులలో నువ్వు ఇష్టం ఉన్నది అందరి దర్శనం చేసుకోవాలి మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొని అందరికీ కూడా అమ్మవారికి కృప కలగాలని చెప్పి మనసారా కోరుతున్నారు జై వాస దసరా పండుగ నాడు విజయదశమి నాడు పాలపిట్ట దర్శనం ఉంటది కాబట్టి అందరు కూడా పాలపేట దర్శనం చేసుకోవాలి సాయంత్రం ఐదు గంటలకు శమీ పూజ శమీ పూజ తర్వాత పాలక దర్శనం ఉంటుంది కాబట్టి ఆ పాలపేట దర్శనం అమ్మ దర్శనం చేసుకోవాలి ఓకే అకే కడదు యా జై మాసవి సంガールకి ఇక్కడ వాసవ మధ్య ప్రతి సంవత్సరము నవరాత్రి ఉత్సవాలు ఆశ స్టార్ట్ అవుతాయి ఆశ్వే మాసము భాద్రపద మాసం వస తెల్లవారి నుండి దసరా నవరాత్రి స్టార్ట్ అవుతాయి అమ్మవారికి ప్రతిరోజు ఒక చేస్తారు ఇక్కడ వాసవంలో నవరాత్రి జరుపుకుంటున్నాం కాబట్టి వచ్చి ఈ కార్యక్రమాలు అందరు వస్తారు అందరం కలిసి కుంకుమ పూజలు రోజు ఒక అవతారం కూడా అమ్మవారికి తయారు చేస్తారు పురోహితులు తయారు చేస్తారు కుంకుమ చేసి అమ్మవారికి అభిషేకం చేస్తారు అందరూ కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాను ప్రతిరోజు ఐదు జంటలు ఐదు జంటలు చేస్తున్నారు మిగతా ఎక్కువ మంది రావచ్చు అందరు దర్శనం చేసుకుని అమ్మవారి ప్రసాదం స్వీకరించాలని జయవాస వాసులు పరమేశ్వర ఆలయ నవరాత్రి ఉత్సవాలు జరుపుకున్నా రోజు అందరు మహిళలు ఆ అందరు మహిళలు పురుషులు అందరూ జంట గా పాల్గొన్నారు ఈ రోజు మొదటి రోజు కార్యక్రమాలు మొదలయ్యాయి ఈ రోజు అందరం కూడా చింతిని పూజలు చేసుకున్నాం అభిషేకాలు చేసుకున్నాం ఇలానే తొమ్మిది రోజులు కూడా ఈ నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటాం అందరు మహిళలకు కూడా ఇదే మా ఆహ్వానం ఎందుకంటే కూడా మన కులదైవం అమ్మ అమ్మ దైవం ఉంటే అన్ని ఉన్నట్టే అంటారు మన కులదైవం ఇంకో మనకు ఖచ్చితంగా ఉండాలి జీవితం అదమ్మ్య గోచరంగా ఉండి ఏమి చేయాలో పరిస్థితుల్లో కూడా అమ్మ తుఫకు మనం పాత్ర కావాలి అంటే ఈ నవరాత్రి ఉత్సవంలో మనం పాల్గొని అమ్మ కరుణా కటాక్షాలు మన పైన ఉంచేటట్టుగా మనం ఈ నవరాత్రి ఉత్సవంలో పాల్గొనాలి జీవనాలు పొందాలని అందరి మహిళలు ఆహ్వానిస్తున్నాను ఈ రోజు పాల్గొన్నారు అందరి మహిళలకు కూడా కృతజ్ఞతలు ధన్యవాదాలు చేసుకుంటున్నాను జయవాస దేవారు